ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీ పరిపాలన సౌలభ్య భాగంగా మున్సిపాలిటీ సరైన విజిట్ చేయడం జరిగింది కమిషనర్ గారు కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ వెళ్ళడం జరిగింది సేమ్ టైంలో మంది స్టాఫ్ లేరు వీళ్ళంతా ఏదో అవుట్డోర్ మీటింగ్కి వెళ్ళినాం అది ఇది అన్నారు మూమెంట్ రిజిస్టర్ కూడా ఆర్డర్లు లేదు లీవ్లో పెట్టినందు లీవ్ కూడా సరిగ్గా ఆర్డర్ లేదు ఏది ఎట్లయినా కానీ ఇది ఫస్ట్ మనం విజిట్ చేసాం సడన్ విజిట్ ఇది ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది తెల్లవారి పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఖచ్చితంగా ఎంటైర్ డిపార్ట్మెంట్ ఆఫీసెస్ మదనపల్లి మున్సిపల్ ఆఫీస్లో ఉండాలి ఇది మదనపల్లి రెండు లక్షల మంది రెండున్నర లక్షల మంది జనాభాకు సంబంధించిన ఆఫీస్ ఇది వాళ్ళకి ఏ అవసరం వచ్చినా టైటిల్ ట్రాన్స్ఫర్ అయినా డెత్ సర్టిఫికేట్ ఉన్నా బర్త్ సర్టిఫికేట్ ఉన్నా ఇష్యూస్ ఏమున్నా ఒక రావడానికి వస్తారు వచ్చినప్పుడు అధికారులు అందరూ ఉంటారు కమిషనర్ గారు తెల్లారి ఆరున్నర ఏడుకి ఆఫీస్కి వస్తారు అట్లా టైంలో స్టాఫ్ కూడా కోఆర్డినేట్ చేయరు ఆ విధంగా బాధ్యతగా పనిచేయరు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ టౌన్ ప్లానింగ్ కానీ శానిటేషన్ కానీ మొత్తం సిస్టమ్ ఆర్డర్లో ఉన్నారు అందువల్లంతా సూచనలు ఇవ్వడం జరిగింది ఇది ఫస్ట్ టైం అని నేను కూడా వాళ్ళతో మాట్లాడి నేను తెలియదు నెక్స్ట్ విజిట్ చేసినప్పుడు నాకు కానీ ఎవరున్నా మన మున్సిపల్ టీం ఎవరైనా లేకపోతే దానికని తెలియచారు ఎవరికి అట్లా ఏమి గులాదే ఎందుకంటే మనము పబ్లిక్కి జవాబుదారితాం పబ్లిక్కి జవాబు చదువు సో దానికి బాధ్యతగా ఇంకా మనం ఇంకా బాధ్యత ఓకే థ్యాంక్ యూ